శ్రీ గురుభ్యో నమః. వచన శ్రీ స్కాంద మహాపురాణం ఎపిసోడ్ 10 కంటిన్యూ చేద్దాం. కింద ఎపిసోడ్లో అంటే ఎపిసోడ్ 9లో ఏం చెప్పుకున్నామంటే, శివుని చేత శపింపబడిన బ్రహ్మాదేవతలు మునులు లింగమును శరణుజొచ్చిన లోమశుడు ఇట్లు పలికాను. అంటే సూత్రుడు ఇట్లు చెప్పాడు. అంతటా ఆ దేవతలు ఋషులు భయముతో జ్ఞాన విహ్వలులై బ్రహ్మ మొదలగు వారు కూడా ఈశ్వరుల లింగమును స్తుతించరు. బ్రహ్మ గొప్ప కాంతి గల నీవు లింగరూపము గలవాడవు, జగత్పతి నీవే రక్షకుడవు, మేము అల్పులము, మాయచే మోహించి బుద్ధి గలవారము అని పరిపరి విధముల బ్రహ్మచే శివుడు స్తుతింపబడిన. అట్లే ఋషులు కూడా శృతిగీతల చేత గొప్ప వాక్కుల చేత స్తుతించిరి. అప్పుడు మహాదేవుడు, తపోధనులారా, నా మాట విని త్వరగా అట్లు చేయుడు, అందరూ విష్ణువు ప్రార్థించండి అనగా వారు అట్లే చేసిరి. దేవతలు ఇట్లు పలికిరి, లోకములకు బంధువుకు వాడా, విద్యాధరులు, దేవతాగణములు, ఋషులు వీరంతా నీచే రక్షింపబడిరి. జగదీశ జగన్నాథ, ముల్లోకములకు ప్రభువా, జనులను పాలించుము. అప్పుడు విష్ణువు నవ్వి ఇట్లను, దేవతలారా, ఈ లింగము నుండి రక్షించటం నా వల్ల కాదు. అప్పుడు ఆకాశవాణి దేవతలను ఓరడించి ఇట్లు పలికాను, ఓ జనార్దన, పూజకై ఈ లింగమును ఎంచుకొను. ఓ మహానుభావ, చరాచరమునంతా రక్షింపు. భగవంతుడు వీరభద్రుడు అలాగేనని తలచి శివలింగమును పూజించెను. మూడు లోకములందును శివప్రియుడు చంద్రశేఖరుడు వీరభద్రుడు రుద్రునితో సమానం. అప్పుడు వీరభద్రుడు శివలింగార్చనాపరుడయ్యను. తత్వవేత్తలు లయించుట చేత లింగమని బ్రహ్మాండ గోళములచే వ్యాపించబడినది. అట్లే రుద్రాక్షల చేత అలంకరించబడినది. అందరికీ దాట శక్యముగానే తగునట్టి గొప్ప లింగం ఏర్పడేది. అప్పుడు దేవతలు ఋషులు వేరువేరుగా వేదవాదముల చే ఆ మహాలింగమును స్తుతించిరి. ఓ దేవా, నీవు అణువు కంటే సూక్ష్మము కంటే సూక్ష్మము, అదేవిధంగా నీవు మహత్తు కంటే మహత్తు కనుక ఓ సర్వా, లింగ పూజనం వీరందరిచే సుకరమగు ఎట్లగును అట్లు నీవు చేయవలెను. అప్పుడు శర్వునిచే లింగం బహువిధాలుగా చేయబడును. సత్యమందు బ్రహ్మేశ్వరమును, వైకుంఠముందు సదాశివుని, అమరావతిలో అమరేశ్వరుని, పడమర దిక్కున వరుణేశ్వరుడమని, దక్షిణమున కాళేశ్వరముని, నైరుతిలో నైరుతేశ్వరుడని, వాయువ్యమున పావనేశ్వరుడని, మృత్యులోకమున కేదారము అని అమరేశ్వరమునవి ప్రతిష్ఠింపబడినవి. అట్లు మూడు లోకములు అన్నీయును లింగములచే నిండిపోయినవి. అట్లే పూజ కొరకు దేవతలచే వీరభద్రుని అంశాలు చేయబడినవి. శివుని చేత చెప్పబడ్డ సనాతన శివధర్మములు ఉన్నవి. లింగము యొక్క మహిమను నంది వాస్తవముగా ఎరుగును. అట్లు భగవంతుడు స్కాందుడు వాస్తవముగా ఎరుగును.
నా మనసును ధరించు వారంతా వాస్తవంగా కూడా ఎరుగుదురు. ఈ విధముగా చెప్పబడిన శివధర్మములు నందుచేత కీర్తింపబడినవి. విచిత్రములైన లింగధారకములైన శివధర్మములు శిలాదపుత్రుడు నందిచే అంటే శిలాదులు కీర్తింపబడినవి. పురాతనులచే శవముపై కూడా లింగం ధరింపబడును. స్కందునిచే ఆచరింపబడిన పాశుపత ధర్మము శ్రేష్టం. పంచాక్షరి విద్య శుద్ధమైనది. అటు వెంబట ప్రాసాదీ విద్య మన శాస్త్రంలో ప్రణవమునకే ప్రాసాదమని సంజ్ఞ. అట్లే షడక్షరీ విద్య ప్రాసాదమును ప్రకాశింపజేయనది. ఇదంతా స్కందుని చేత ప్రాప్తించినది. మహాత్ముడైన అగస్త్యునకు తరువాత ఆచార్య భేదము చేత ఆగమములు కూడా అనేకములైనవి. ఇవి ఎక్కువ చెప్పనేమి. ఎవరు శివ అను రెండు అక్షరములను ప్రతిదినము ఉచ్చరింతురో వారు నిస్సంశయముగా రుద్రులే. ఎవరు సత్పురుషుల మార్గముందు ఉంచుకుందురో అనగా తమకు ఆదర్శముగా గ్రహింతురో వారు పురాంతకులు, వీరులు, మహేశ్వరులు. జనుల పాపములను నాశనం చేయవారు. ప్రసంగవశము చేతే యథాలాపముగా శ్రద్ధ చేత కోరిక చేత కానీ ఎవరు శివభక్తిని ప్రదర్శింతురో వారు సద్గతిని పొందెదరు. సుందరి కథ. పూర్వము ఒక ఆడపక్షి శివాలయము సమార్జనము అంటే తుడుచుట శివుని చేరుకుని చేసిన పురాణ ఇతిహాసమును ఇప్పుడు చెప్పేదను వినుడు. ఎవరో సమర్పించిన నైవేద్యము తినుటకు వచ్చిన ఆ పక్షి యొక్క రెక్కల చేత పూర్వము ధూళి తొలగించబడింది. ఆ కర్మ ఫలితంగా ఆ పక్షి స్వర్గమునకు వచ్చి మిక్కుటమైన స్వర్గసుఖములు అనుభవించి మరలా ఈ ప్రపంచంలో జన్మించెను. అటుపై సుందరి అని పేరుతో కాశీరాజుల కూతురుగా పుట్టి పేరుకెక్కెను. ఆ సుందరి పూర్వజన్మ అభ్యాసం చేత గొప్ప భక్తి గల స్త్రీ అయి సతి అయినది. ప్రతిదినము ఉషకాలమున ఆ సుందరి శివద్వారం వద్ద శ్రద్ధతో గొప్ప భక్తితో ఎల్లప్పుడూ శుద్ధి చేస్తూ ఉండేది. అట్లు సుందరి అను రాజకన్య స్వయముగా చేయుటను చూచి ఉద్దాలకుడు అను ఋషి ఇట్టు పలికెను. ఓ బాల, ఎంతోమంది దాసదాసీలు నీ వద్దగలరు. నీ ఆజ్ఞత సమ్మార్జులు మొదలైన దాన్ని అంతా వారు చేయగలరు. ఈ ఋషి మాటలు విని నవ్వి సుందరి ఇట్లనెను, శివసేవను బావుగా చేయవారు శివభక్తినే ముందుంచుకుని ప్రవర్తించేవారు అగు పురుషులు స్త్రీలు శివలోకమునకు వెళ్ళుదురు. అందుకే నా చేత శివాలయమునకు నడిచి వచ్చుట, చేతులచే సమ్మార్జనము చేయుట, ఆలస్యం లేక సమ్మార్జనము చేయుట వంటివి అన్నీ చేయబడుతున్నవి. సమ్మార్జనము తప్ప ఇతరము నేను ఎరగను.
ఆ మాట విని ఋషి మనస్సులో విమర్శించుకొనెను, ఈ స్త్రీ పూర్వం ఏమి చేసెను? ఈమె ఎవరు? ఎవరి అనుగ్రహం చేత జన్మించినది? అప్పుడు జ్ఞానచక్షు ద్వారా ఋషికి ఉదంతము తెలిసినది. అప్పుడు అతడు విస్మయంతో మిన్నకుండెను. జ్ఞానంలో గొప్పవాడైన ఉద్దాలకుడు అది తెలుసుకుని విస్మయం పొందిన వాడయ్యాను. మనస్సులో శివుని ప్రభావమును ఆలోచించి శాంతులై జ్ఞానం ద్వారా పరమజ్ఞానమును పొందాం. రామావతార వర్ణనం. లోమశుడు పలికిన, ఓ బ్రాహ్మణ, పూర్వము అన్ని ధర్మముల చేత బహిష్కృతులైన ఒక తస్కరుడు దొంగ ఉండెను. అతను బ్రాహ్మణహత్య చేసినవాడు, సురను తాగినవాడు, బంగారం దొంగిలించినవాడు, ఉత్తమ స్త్రీని ఎల్లప్పుడూ లంపటైన మహాపాపి, జూదము ఆడువాడు, మూర్ఖుడై మూర్ఖులతో ఎల్లప్పుడూ కలిసి ఉండేవాడు. ఒకనాడు అద్భుతమైన ద్యూతమును ఆడుతూ ఓడిపోయినవాడు. అప్పుడు ఓడినవాడు. అప్పుడు ద్యూతకారులచే కొట్టబడిన వాడై ఏమీ పలకలేదు. కొట్టినప్పటికీ మౌనముగా ఉన్నందుననే పాపము చేయవారిలో మొదటివాడైన వారిని అడిగిరి, ద్యూతములో ఓడిపోయిన ధనమును ఇచ్చదవా లేదా అని తొందరగా నిజాన్ని చెప్పమనినా ఆ తస్కరుడు అంటే ఆ దొంగ, ద్యూతములో ఓడిన ధనాన్ని రాత్రి ఇచ్చేదన్నాను. ఆ వాక్యం చేత వారు వారిని వదిలి వెళ్ళిపోయి. అప్పుడు రాత్రి సమయాన దొంగ శివాలయంలోకి వెళ్ళాను. శివుని తలపైకి ఎక్కి, అంటే శివలింగం ఎక్కి గంటలు తీసుకుని పోతుండగా కైలాస శిఖరం పైన శివుడు తన కింకర్లతో, ఈనాడు ఇతను చేసింది భూలోకంలో అందరికంటే అధికము, ఇతను భక్తులందరిలో శ్రేష్ఠుడు, నాకు అత్యంత ఇష్టడు అని పలికి వీరభద్రాది గణములను తస్కరుని అంటే దొంగని తీసుకుని రావడానికి పంపాను. వారిని చూచి లింగం యొక్క శిరస్సులో నుండి దిగి పలాయనము చిత్తగించిన ఈ దొంగ. ఇది చూచి వీరభద్రుడు ఆ దొంగతో, ఓ మూర్ఖుడా, భయపడదవేమి, మహేశ్వరుడు నీకు ప్రత్యక్షమైనాడు అని పలికి అతనిని విమానంలో తనతో కైలాసంలోకి వచ్చెను. ఆ మహాత్ముచే దొంగ శివుని పరిచారకుడయ్యను. కనుక జీవులందరికీ శివభక్తి తప్పక ఉండవలెను. పశువులే పూజలు కాగా భూమిపై మానవుల విషయం చెప్పనేమి? ఎక్కువగా చెప్పిన ప్రయోజనమేమి? స్థావర జంగములన్నీ అంటే స్థిర చర ప్రాణులు కూడా కేవలము లింగధారులుగా జన్మించరు. లింగము పిండయుక్తముగా లోహముతో ఎట్లు స్థాపించబడుతున్నదో అట్లే నరులు లింగయుక్తులుగా, స్త్రీలు లోహయుక్తులుగా అవుతున్నారు. చరాచరము జగతంతా శివుడు మరియు శక్తి వీనిచే కూడినది. మూఢులు అట్టి శివుని వదిలి మూర్ఖత్వం చేత వేరొకరిని సేవించును. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. పీఠము విష్ణువు యొక్క రూపం, లింగము మహేశ్వరుని రూపం. కనుక ఓ ద్విజులారా, అందరికీ లింగం యొక్క అర్చనమే శ్రేష్టము. బ్రహ్మాది దేవతలు వారి వారికి కేటాయించిన లింగమును ఎల్లప్పుడూ పూజించి శివార్చన చేయుదురు. దైత్య దానవులు రాక్షసులు అందరూ ఎల్లప్పుడూ శివునే పూజించేవారు. ఎందరో మహాబలవంతులైన రాక్షసులు, అట్లే మహాబలుడైన రావణుడు, ఎదిరింప శక్యము కాని కుంభకర్ణుడు మొదలైన శ్రేష్ఠులంతా ఎల్లప్పుడూ శివార్చనందుండి లింగమును పూజించి పూర్వము సిద్ధిని పొందిరి. రావణుని ఉగ్ర తపస్సు ఫలితం. అందరికీ సహించుట కలవగాని ఘోరమైన తపస్సు రావణుడు చేసింది. తపస్సులకు అధిపతి అయిన మహాదేవుడు అప్పుడు మిగులు సంతోషించి ఇతరులందరికీ పొందనలవిగాని వరమునిచ్చెను. అతడు సదాశివుని నుండి విజ్ఞాన సహితముగా జ్ఞానమును పొందెను. యుద్ధంలో జయింపబడకుండా శివుని తలలకు రెట్టింపు తలలు పొందెను. శివుడు 5 తలగలవాడు, రావణుడు 10 తలలు గలవాడయ్యను. అప్పుడు శివుని చేత త్రికూటమునకు ప్రభువుగా చేయబడెను. అందరూ రాక్షసుల కంటే గొప్పవాడైనందున వారు ప్రభువై గొప్ప ఆసనమును అధిష్ఠించెను. ఓ పుల్లారా, తపస్వి జనుల పరీక్షకై ఋషులను హింసించుట తపస్వి రావణుడు చేశాను. లోకములకు భీకరుడైన రావణుడు జయింప శక్యముగాని గొప్పవాడు అయిన శంకరుని ప్రసాదం చేతలు వేరొక సృష్టిని కూడా చేశాను. తపస్సు అతని ప్రభావం చేత లోకపాలులు జయింపబడిరి. గొప్ప తపస్సు చేత బ్రహ్మ కూడా జయింపబడినట్లే కైలాసమును తూచుటచే ఈశ్వరుడు దహింపజేయుటచే అగ్ని, సర్వత్రా ఉండుటచే విష్ణువు మొదలైన వారందరూ జయింపబడిరి. రావణ యొక్క ఈ అకృత్యముల విషయమై బ్రహ్మ విష్ణువాదులు మేరుపర్వతంపై బాగుగా ఆలోచించింది. ఓ దేవతలారా, గోకర్ణముని పర్వతం యొక్క మహిమ పరమాద్భుతము విరుడు. మహాత్ముని రావణుని చేత సాక్షాత్ లింగం యొక్క అర్చనం చేయబడినది. జ్ఞానమాత్రము చేత తెలియదగునది, పొందబడినది పరమాద్భుతము, ఇతరులు దాటలేనిది, రావణుని చేత చేయబడినది. మహాత్ముడైన రావణుడు గొప్ప వైరాగ్యం పొంది అంతకంటే మిక్కిలి గొప్పమైన ఔదార్యం మమకారములను వదిలివేశాను. 1000 సంవత్సరముల మహాభుజుడు తన శిరస్సులను ఖండించి తన చేతిని లింగం యొక్క పూజకై సమర్పించాను. దానికి ఎదురుగా రావణుని మండలము సమీపంలో యోగధారణతో గొప్ప సమాధిలో ఉండెను. శివలింగమునందు లయమును నిలిపి ఒకానొక కళతో నుండెను. వేరొక శిరస్సును త్రుంచి దానిచే కూడా శివపూజ చేసిన. అది వేరొక ముని చేత కాదు, ఇతరులు ఎవరి చేత కాని చేయబడనిది. ఇట్లు రావణుడు శివుని పూజకై పెక్కు తలలను సమర్పించాను. మరలా మరలా ముండముగా మిగిలిన. అప్పుడు శివుడు ప్రసన్నుడై వరములను ఇచ్చుట సిద్ధపడు. ఓ రావణ, నీకు ఇష్టమైనది కోరుము, ఆ వరములు నేను ఇచ్చేద్దాం. అప్పుడు పరమమంగళుడైన రుద్రుని చూచి రావణుడు, భగవంతుడా, నీవు ప్రసన్నమైనచో నాకు ఉత్తమమైన వరమునిమ్ము అనను. నేను వేరే వరములు కోరను, నీ పాదకమలములనే ఆశ్రయించును. లోకభీకరుడైన రావణునితో సదాశివుడు ఇట్లనెను, నా ప్రసాదం చేత నీవు కోరుకున్నది పొందగలవు. ఓ దేవతలారా, ఇట్లు శివుడి నుండి రావణుడు కోరుకున్న వరములు పొందిన కనుక మీరందరూ గొప్ప తపస్సు చేత రావణుని జయింపవలనని నా మనసులో గలదు.
విష్ణువు యొక్క మాటలను విని బ్రహ్మ మొదలైన దేవతాగణములు అందరూ చింతనందిరి. పింబట బ్రహ్మతో కలిసి దేవతాగణము రుద్రుని రూపము దాల్చినవాడు శివప్రియుడైన నందిని చేరగా నంది వారితో వారి రాకకు కారణం అడిగాను. దానికి వారు రావణుని చేత చేయింపబడుతుంది కనుక లోకములన్నింటికి ప్రభు అయిన శివుని దర్శనం ప్రసన్నం చేసుకుంటూ వచ్చింది అని చెప్పి భగవంతుడికి నంది నవ్వి బ్రహ్మతో ఇట్లా పలికెను, మీరెక్కడా, శివుడెక్కడా? గొప్ప తపస్సు చేత శివుడు హృదయం మధ్యంలో ఉన్నట్లు కాసవలే. ఈనాడు అతన్ని చూడ శక్యము కాదు. మనసులో అనేక భావాలు ఉంటాయో అట్లే ఇంద్రియ విషయాలు ఉంటాయో, ఎంతవరకు నాది అనుభవం ఉంటుందో అంతవరకు ఈశ్వరుడు లభించడం కష్టము. స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.